ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
Hi.
Welcome.
Thank you. Thank you. Me every year చూస్తూ ఉంటాము.
Oh, thank you.
లక్ష్మీలన్నీ కూడా మీ ఇంట్లోనే ఉన్నాయి మ్యామ్. కదా!
అంటే అంత లక్ష్మి రావాలని ఎక్కువ మస్కా కొడుతున్నాను మా లక్ష్మికి.
మస్కా కొడుతున్నారా?
అంటే యాక్చువల్లీ ఇది 18th year అండి నేను స్టార్ట్ చేసి. నా పెళ్ళి అయిన ఫస్ట్ ఇయర్ మా మమ్మీ ఇచ్చింది నాకు లక్ష్మీ కాసు, ఇక్కడ నుంచి నువ్వు చేసుకో అని చెప్పి.
హ్మ్. Okay.
మా మమ్మీ 50 ఇయర్స్ నుంచి చేస్తుంది.
Oh my god! So
so ఇది 18th year అనమాట, అందుకే లక్ష్ములు ఎక్కువ ఉన్నాయి.
అమ్మ బాబోయ్! ఒక్కసారి మీ నోటితో ఒక్కసారి లక్ష్మీల గురించి చెప్పేస్తారా?
ఇక్కడ ఉన్న ఈ డాల్స్ అన్నీ కూడా అష్టలక్ష్ములు, సంతాన లక్ష్మి, గజలక్ష్మి, అలా మొత్తం ఆ 8 మంది లక్ష్ములు అనమాట.
ఓకే. హుహు. ఓకే.
మధ్యలో ఉంది మహాలక్ష్మి.
హ్మ్.
అక్కడ ఉన్న స్టాచ్యూ చూసారా, అది విగ్రహం అంటారు కదా మనం, ఉత్సవ విగ్రహం లాగా అది పెట్టాను.
అవును. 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 అవును.
పైన మెయిన్ ఉయ్యాలలో ఉన్న అమ్మవారు మేము స్వయంగా బిందెలో చేత్తో తయారు చేసుకున్నాను అనమాట. నేను, అమ్మ, అక్క అందరం కలిసి తయారు చేసి పెట్టాం.
ఓకే. తయారు చేసిన విగ్రహం.
ఒక్కదానికి ఒక 7-8 గంటలు పట్టింది. ఆ ఉయ్యాలకి అందులో కూర్చోపెట్టడానికి ఒక 10 గంటలు పట్టింది.
ఒక్క విగ్రహం. ఓహ్ my God! Ma'am ఇప్పుడు ఇది సెటప్ అంతా కూడా ఇప్పుడు ఎస్పెషల్లీ లక్ష్మీదేవి కోసం మాత్రమే చేసిన సెటప్.
అంతే, ఈ 2 డేస్కి, ఇవాళ రేపటికి.
ఓహ్! ఈ రోజుటికి రేపటికి 2 డేస్ కూడా ఉంచుతారు. అసలు చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. నాకు తెలిసి ఇంత నిండుగా అసలు అమ్మవార్లన్నీ కానీ ఫస్ట్ టైం నేను నా 2 I feast ఉంది కంప్లీట్‌గా.
Thank you, thank you so much.
చాలా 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 Beautiful ఉంది.
సో అమ్మవారికి అన్నీ సమర్పించడం అనమాట, అలా చీర, నగలు, గాజులు.
సో వన్ థింగ్ ఏంటంటే మ్యామ్, సారీస్ కలెక్షన్ చాలా చాలా బాగుంటాయి.
Thank you.
మీరు గెస్ట్లకి ఇచ్చే సారీస్ కానీ, గిఫ్టెడ్ సారీస్ కానీ, మీ వేరింగ్ సారీస్ కానీ, అంటే అది ఎలా మీరు పర్ఫెక్ట్‌గా చూస్ చేసుకుంటారు?
ఏమో అండి, అలా ఏం పర్ఫెక్ట్ అని లేదు, వాళ్ళు వచ్చింది వేసుకుంటాను, అది వర్కౌట్ అయిపోతుంది అంతే.
<laughs> కానీ జ్యువెలరీ కూడా మీరు మీ గృహప్రవేశానికి జ్యువెలరీ షాపింగ్ బ్లాగ్ పెట్టారు చూసారా?
అవునవును,
<laughs> వన్
అన్ని వ్లాగ్స్లో పెడుతూ ఉంటాను అనమాట.
సో మేము బేసిక్‌గా అన్నీ
సో లేటెస్ట్ కలెక్షన్స్ అలా అలవాటు అయిపోయాయి అనమాట. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్, యూట్యూబ్లో ట్రెండింగ్, ఇప్పుడే మార్కెట్లో వచ్చిన ట్రెండింగ్ అన్ని ఫస్ట్ మాకు నోటిఫికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి, వచ్చాయని.
యెస్. ఓహ్! <laughs>
ఇవి వచ్చాయి, ఓకే మనం వాడదాం అని చెప్పేసి వాడతాం.
కానీ ప్రాపర్‌గా సారీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
Thank you.
and బాగుంది. టోటల్‌గా 50 ఇయర్స్ నుంచి వస్తున్నటువంటిది. మీరు హాయ్ హాయ్ అండి.
లెగసీ, మా మమ్మీ లెగసీ అంతా.
కానీ 50 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
తనే నాతో,
కానీ 18 years
she 70+, but 90% మా మమ్మీ హెల్పే ఉంది మొత్తం అంతా కూడా.
మొత్తం అంతా కూడా. <laughs> సూపర్ అసలు.
సో ఇప్పటికీ కూడా మీకోసమే అంటున్నారు మమ్మీ.
అవును, నా కోసమే మా మమ్మీ చేసేదంతా కూడా. ఆమె చేసే పూజలు అన్నిటి కూడా ఫలితాలు బాగున్నాయి కాబట్టి మేము బాగున్నాము. కాబట్టి మేము ఆ లెగసీని కంటిన్యూ చేసి మా పిల్లల్ని కూడా సురక్షితంగా ఉంచాలి అని చెప్తుంది అనమాట.
అంతే. సూపర్.
సో పూజలు బాగా చేపిస్తుంది.
సో మీరు చేత్తో వండినటువంటి నైవేద్యం ఏంటి అమ్మవారికి?
మేము ఈరోజు పులిహోర గారెలు అండి మేము వండింది, మిగతాదంతా కూడా క్యాటరింగ్ ఇచ్చేసాను.
చాలా మందిని పిలుస్తూ ఉంటారు, అందరికీ పెట్టాలి.
అవును, ఈరోజు 101 మెంబర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ని అందరినీ పిలవలేను కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ కొరియర్ చేసేసాను అనమాట వాయినాలు అవన్నీ.
ఓ my God, వాయినాలు కూడా సబ్స్క్రైబర్స్కి కొరియర్ ఇచ్చారు.
చీరలు వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది నా చేతి చీరలు తీసుకుంటే.
ఓ
ఈసారి ఎప్పుడైనా పిలిచిద్దాం అనుకుంటున్నాను Next time.
నెక్స్ట్ టైం. Super అండి. 101 పీపుల్ అంటే 101 అని పెట్టుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
అలా ఏం లేదండి, ఎవ్రీ ఇయర్ అంటే 18 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి మేము మా మ్యారిటల్ లైఫ్, ఫైనాన్షియల్ లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటే అంత బాగా చేస్తానని అమ్మవారికి మొక్కుకున్నాను. సో మేము ఎంత బాగుంటే నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ అలా అలా పెరుక్కుంటూ పోతుంది అనమాట. అలా.
పెట్టుకుంటే వస్తుంది. Super. Thank you ma'am, thank you so much. మీకు ఒక చిన్న గిఫ్ట్.
Thank you.
సో కంచీపురం వరమహాలక్ష్మి వాళ్ళు నాకు తెలిసి మీకు కూడా పరిచయం అనుకుంటా,
బాగా అండి, వీళ్ళ దగ్గర చాలా కొంటూ ఉంటాను నేను.
అవునా?
ఈ వరలక్ష్మి వ్రతానికి కూడా వీళ్ళ షాపింగ్ కూడా ఉంది ఇందులో.
ఓ వీళ్ళ షాపింగ్ కూడా ఉంది. సో ఒక్కసారి మరి మీకోసం ఇచ్చారు. వాళ్ళ గెస్ ఏంటి అంటే మీ దగ్గర ఈ కలర్ లేదు అని అనుకుంటున్నారు. మేము అంటున్నాం ఈ కలర్ మీ దగ్గర ఆల్రెడీ ఉంది అని మేము అనుకుంటున్నాం.
ఓకే సరే తీసి చూస్తాను. ఓ వావ్, ఈ కలర్ ఉన్నా ఉండకపోయినా ఎవర్ ట్రెండింగ్ అండి. ఇప్పుడు ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో ఆరెంజ్ ట్రెండింగ్లో ఉంది
ఎస్,
కాబట్టి ఈ ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ నిజంగానే నా దగ్గర లేదు. ఆరెంజెస్ ఉన్నాయి తప్ప ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్లో లేదు నా దగ్గర.
orange and
ఆరెంజ్ రెడ్ ఉంది.
oh so అయితే ఈ కాంబినేషన్ మీ దగ్గర లేదు కాబట్టి సో మీకు నచ్చింది అయితే.
So it's a new combination నాకు తెచ్చింది. చాలా బాగుందండి, very nice.
Oh thank you ma'am, thank you so much. So Varamahalakshmi వాళ్ళు మీకు ఇచ్చిన ఒక beautiful sari.
Thank you so much. Varamahalakshmi ఉండగా నాకు వరమహాలక్ష్మి వాళ్ళు చీర పంపించారు మీ iDream ద్వారా. ఇద్దరికి కూడా thank you.
Thank you ma'am, thank you so much and nice talking to you and all the very best. So మీకోసం మరి మీ ఫేవరెట్ సారీ మీకు వచ్చేసింది అయితే, ఫేవరెట్ కలర్ కదా. సో మీకు ఎందుకు గ్రీన్ అంటే ఇష్టం?
ఎందుకో నాకు ఈ గ్రీన్ అంటే చాలా ఇష్టం ఎప్పటి నుంచి కూడా.
నాకు తెలిసి సార్ కూడా మీకు అన్ని గ్రీనే సర్ప్రైజ్ చేసేవాళ్ళేమో కదా.
చేసేవాళ్ళు. ఇప్పటికి నా దగ్గర చాలా చీరలు ఉన్నాయి గ్రీన్లో.
మా మమ్మీ ఎక్కడికి వెళ్ళినా ఎన్నున్నా సరే మళ్ళీ గ్రీనే కొనుక్కొని వస్తుంది చివరికి.
సో మహాలక్ష్మి బ్లెస్సింగ్
అమ్మవారికి తను రెడ్ శారీ సెలెక్ట్ చేస్తే నేను గ్రీన్ శారీ సెలెక్ట్ చేస్తాను.
చూసారా, డార్క్. ఓ సూపర్. సో ఇది కూడా ప్యూర్ కంచిపురం వారి వరమహాలక్ష్మి నుంచి మీకు వచ్చేసిన సారీ.
వారి
Thank you అండి, చాలా బాగున్నాయి శారీస్.
ఓకేనా? Thank you, thank you so much.
నన్ను కూడా గుర్తుపెట్టుకొని నాకు కూడా ఇచ్చినందుకు.
Thank you, thank you.
Thank you ma'am, thank you.
ఓకేనండి, చాలా thank you.
Elim వాళ్ళు కంప్లీట్గా మన హోమ్ అప్లికేషన్స్ అంటే లైక్ మన ఇంటికి సంబంధించినటువంటి ఎలాంటి క్లీనింగ్ అయినా, వాష్రూమ్స్ కానీ, ఫ్లోర్ క్లీనింగ్స్ కానీ, గ్లాసెస్ కానీ, టీవీస్ ప్రతి ఒక్కటి కూడా హ్యాపీగా చాలా నీట్ అండ్ క్లీన్గా హైజెనిక్గా క్లీన్ చేసుకోవచ్చు.
ఓ మమ్మీ నీ పంట పండింది మమ్మీ.
అసలు మా అమ్మాయికి ఇచ్చారు మీరు, అది నాకే వస్తుంది.
ఇది ఈవిడికే వర్త్. మా మమ్మీకి ఓసిడి, రోజుకి 7 సార్లు తుడిచిందే తుడుస్తూ ఉంటుంది, కడిగింది కడుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే, అందుకే ఇల్లు చూసారు ఎంత బ్యూటిఫుల్.
అందుకే ఇల్లు తెల్లగా ఉంది. మా మమ్మీ మీద నమ్మకంతోనే తెలిపేయించాను మొత్తం. అందుకే మీరు ఈ ప్రోడక్ట్ అనగానే ఫస్ట్ ఇక్కడ నుంచి నీ శ్రమ తగ్గిపోద్ది.
అంటే ఇప్పటి వరకు మీరు చూసిన ప్రొడక్ట్స్ అన్నిట్లో కన్నా ఎలిమ్ వాళ్ళది ప్రొడక్ట్ మీరు యూజ్ చేయండి. మీరు ఎక్కడున్నా మళ్ళీ నాకు కాల్ చేస్తారు, అమ్మ నాకు ఇంకొక సెట్ కావాలి చాలా బాగుంది అంటారు. సో స్మెల్
వావ్ సూపర్ అండి. యాక్చువల్లీ ఈ బ్రాండ్ ఇంకా నేను చూడలేదు, ఇప్పుడు టెస్ట్ చేస్తాను.
ఎలిమ్ కొత్తగా వచ్చింది. ఫ్లోర్ క్లీనింగ్ కానీ, వాష్రూమ్స్ కానీ, బేషన్స్ కానీ, టీవీస్ కానీ, గ్లాసెస్ ముఖ్యంగా.
ఓ
సో ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అండ్ హైజెనిక్గా కూడా ఉంటుంది after.
super super, thank you so much అండి వచ్చినందుకు అండ్ గిఫ్ట్స్ ఇచ్చినందుకు కూడా, మా వాయనం
Thank you ma'am, thank you, thank you,
చాలా thanks అండి.
తీసుకున్నందుకు ఈరోజు.
thank you ma'am, <laughs> thank you.
వచ్చి మా దేవుణ్ణి మా అమ్మవారిని చూసి మా గిఫ్ట్లు ఇచ్చి మీరే ఒక లక్ష్మిలాగా వచ్చి thank you.
Oh thank you, thank you అండి.
మీరు అనుకున్నవన్నీ తొందరగా నెరవేరిపోవాలి,
నెరవేరాలి.
తదాస్తు.
ఈసారి జంటగా రావాలి అని కోరుకుంటున్నాను.
అమ్మో షూర్గా ma'am.
అంటే మీరు iDream కలిసి. okay, thank you అండి.
Thank you, thank you ma'am.